Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోనూ జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలోనూ ఘనంగా నిర్వహించారు. ముందుగా పార్టీ కార్యాలయంలో గాంధీ మహాత్ముడి విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించి అనంతరం ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి వేడుకల్లో పాల్గొని గాంధీజీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కొత్త కొండబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గాంధీజీ సిద్ధాంతాలను సంవత్సరానికి ఒక్క రోజైనా పాటించాలని, ఆయన సత్యం, అహింస ఆయుధాలుగా చేసిన పోరాటంతో స్వతంత్రం సిద్ధించిందని ఎమ్మెల్యే అన్నారు.
ఒకసారి అందరు నుంచోండి.
గ్యాప్ ఇమ్మనండి. ఇంకా వెనక్కి జరగండి ఒకసారి. మూర్తన్న.
ఒకసారి అందరు నుంచోండి, అందరు పూలేసండి. చేయగలరు, చేయగలరు, పూలేండి.